ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు మరి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాస్త్ర మండలి ఎన్నికలు పూర్తయ్యాయి మరి ఈ ఎన్నికల్లో ఉపాధ్యాయ అధ్యాపక మరియు మిత్ర సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ గెలుపుకి అవకాశం కల్పించారు కాబట్టి ఈ గెలుపులో భాగస్వాములైనటువంటి మరి అన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులకు అదేవిధంగా కార్యకర్తలకు మరి పిఆర్టీ సంఘపక్షానికి కూడా మరి పనిచేసినటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ విజయం ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే నాకు మిత్ర సంఘాలన్నీ కూడా సిద్దాంతాలు కూడా పక్కన పెట్టి నా గెలుపు కోసం మద్దతు మరి ఈ రోజు ఈ గౌరవం దక్కడానికి బాధ్యత నాకు అప్పచెప్పడానికి కారణమైందో వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు మరి నేను పరిష్కారం చేయడం కోసం నా వంతు కృషి నేను చేస్తానని మరి అందరికీ అందుబాటులో ఉంటానని ఉపాధ్యాయ సమస్య పరిష్కారమే జేయంగా నేను పనిచేస్తానని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మొదటి ప్రధానతో ఓటు వచ్చినట్లయితే సారు వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటది రెండో ప్రధానత అవ్వడం వల్ల అది పర్మిషన్ కోసం పైకి రాశారు మరి అక్కడి నుంచి టెక్నికల్ గా అక్కడి నుంచి ఆన్సర్ రావడం లేట్ అయింది ఆలస్యమైంది అందుకే వెయిట్ చేశాం మరి నేను వచ్చి మీతో మాట్లాడి మా కార్యకర్తలు కలుసుకుంటా ఇంకా కలెక్టర్ అడిగాను అడిగితే మరి విత్ పర్మిషన్ రాకుండా అనౌన్స్మెంట్ అవ్వకుండా అఫీషియల్ డిక్లర్ అవ్వకుండా మీరు మీడియా దగ్గరికి వెళ్ళి మరి చెప్పడం కరెక్ట్ కాదు మీ వల్ల మీరు అఫీషియల్ వెళ్ళకూడదు ఇవి వచ్చి సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకున్నాక మీరు ఏదన్నా చేయండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది వారి సూచన మేరకు నేను కూడా వెయిట్ చేస్తూ మరి మీరు ఇక్కడ ఉన్నారు మా కార్యకర్తలు అందరూ కూడా మరి చాలా మంది దూర ప్రాంతం నుంచి వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు అయినప్పుడు కూడా మరి సర్టిఫికేట్ రాకుండా మరి నేను అఫీషియల్ గా వచ్చి మరి మీకు ప్రకటించకుండా నేను వెళ్ళకూడదు కాబట్టి అది వచ్చాకే మీ దగ్గర రావడం జరిగింది గెలుపు అనేది రెండు రాజకీయ ఏం అసలు మీకు మద్దతు ఎవరు రాజకీయ పార్టీకి మీకు సంబంధం ఉందా ఏంటి అసలు నాది రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు నేను ఉపాధ్యాయ ప్రతినిధిగానే ఎమ్మెల్సీ గానే ఎక్స్ ఎమ్మెల్సీ గానే పనిచేస్తాను తప్ప నేను రాజకీయ పార్టీల పరంగా ఎప్పుడు కూడా నేను పనిచేయలేదు శ్రీనివాస నాయుడు ప్రచారం కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫోటోలు పెట్టుకుని జనరల్ గా జనరల్ గా ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉంటారో ప్రధానమంత్రిగా ఎవరైతే ఉంటారో రాష్ట్రపతిగా ఎవరైతే ఉంటారో అవన్నీ కూడా పెట్టుకుంటా మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మా డిపార్ట్మెంట్ సంబంధించినది కాబట్టి మరి ప్రచారంలో మరి మా పాంప్లెట్ కానీ లేదా మా డైరీలో ఉంటాయి కామన్ గా అంతే తప్ప మరొక ఉద్దేశం నీకేం కావాలి బెదర్ నీకేం కావాలి చెప్పేస్తాను చెప్పిన ఉపాధ్యాయుల తరఫున పోటీ చేశాను ఉపాధ్యాయ సంఘాల తరఫున నేను గెలిచాను ఉపాధ్యాయ సంఘాలకి బాధ్యులుగా ఉన్నాను నేను ఏదైతే ఓటు మీ రెండో ఓటు మీకు వెయ్యాలని చెప్పేసి కూడా కొంచెం ప్రచారం జరిగింది అది కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్ అది కింద వరకు మరి వచ్చిందో లేదో నాకు తెలియదు మరి మేమైతే మాత్రం ఉపాధ్యాయ సంఘాల పక్షాన మరి మేము ముందుకు వెళ్తూ వచ్చాము అందులో భాగంగానే రోజు ఈ రకంగా జరిగింది రెండో పదంతో ఓటు కూడా మీకు రోడ్గ్రహించి రావడం వల్ల ఇన్ని ఓట్లు మీకు వచ్చాయని చెప్పేసి లెక్కలు చెప్పుతున్నాయి సోమర్ ఆరుగా మీరు ఏమంటారు అంటే ఎవరెవరు మీకు పరోక్షంగా ప్రత్యక్ష సపోర్ట్ చేస్తారా ఏదైనా ఉపాధ్యాయులు ఎన్నిక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నేను ఉపాధ్యాయుల తరపునే నేను ఎన్నికయ్యాను ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయ సంఘాల సపోర్ట్ సపోర్ట్తోటే నేను గెలిచాను అభిప్రాయం ఎందుకు రకరకాల ఉంటాయి ఎలక్షన్ అన్నప్పుడు రకరకాల సమీకరణాలు ఉంటాయి ఆ సమీకరణాలు అనుకున్నట్టుగా రాకపోవచ్చు కానీ ఇక్కడ సమీకరణలు ఏమైనా గెలడమే ముఖ్యం నా ఉపాధ్యాయుల అందరి సహకారంతో నేను గెలిచాను సో ఉపాధ్యాయులు రుణం తీర్చుకోవడం పనిచేస్తాను ఏపీటే వన్ నైన్ థర్టీ ఎయిట్ ఆపస్ ఎస్టియు ఆర్యూపీఏ అలాగే పిఈటి అసోసియేషన్ ట్రైబల్ వెల్ఫేర్ సంఘాలు ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ బీటీఏ ఇలాగా మొత్తం చాలా సంఘాలు అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీలు యూనివర్సిటీలు మొత్తం విద్యా సంస్థలు అన్ని కూడా మత్ ఇచ్చాయి రఘువర్మ గారు ఏపీటీఎఫ్ లో రెండు వర్గాలు వన్ నైన్ థర్టీ ఎయిట్ అనేది బాలకృష్ణ వర్గం బాలకృష్ణ గారి వర్గం మాకు సపోర్ట్ చేసింది పిఆర్టీ సంఘానికి సో నాది మాతృ సంస్థ పీఆర్టీయు పిఆర్టీ సంఘానికి మిత్ర సంఘాలు క్రోడీకరించడం వల్ల ఈ విజయం సాధ్యమైంది ఓటింగ్ అనేసరికి ప్రజ టీచర్ తాలూకా పనితీరు పెట్టి ఉంటది మా పనితీరు పెట్టి ఉంటది నాయుడు గారు శ్రీనివాస నాయుడు వస్తే ఆయన పని పనిచేస్త నమ్మకంతో సంఘం వేరైనా ఒకటో వేసి రెండు ఓటు ప్రయారిటీ ఓటు ఈ ఎన్నిక ద్వారా నాకు ఎవరైతే మద్దతు ఇచ్చి ఈ రోజు గౌరవం దక్కడానికి ఈ బాధ్యత నాకు కల్పించారో వారందరి రుణం తీర్చుకోవడానికి ఈ రోజు ఉపాధ్యాయులు ఎవరైతే నా గెలుపులో భాగస్వాములై నా పక్షాన్ని నిలబడి ఈ గౌరవం దక్కించారో వారు రుణం తీర్చుకోవడానికి ఇంతకు ముందు పన్నెండు సంవత్సరాలు నేను పనిచేసిన దానికంటే ఇంకెక్కువగా కష్టపడి పనిచేసి వారి సమస్యలన్నీ ఏవైతే ఈ రోజు సమస్యలు పేరుకుపోయి ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీర్చడం వారు నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో నమ్మకాన్ని కాపాడుకోవడం నా బాధ్యత ప్రభుత్వంతో కాస్త ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు ఎవరు కలెక్టర్ గా ఉంటే ఆ కలెక్టర్ గారి దగ్గరికి కదా మనం వెళ్తాం కలెక్టర్ గారు వేరే మనం వెళ్ళడం మానే పని ఉపాధ్యాయు రిప్రజెంట్ పట్టుకుని ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్తాం కామన్ కదా అది పోలే తొమ్మిది వేల రెండు వందలు చిల్లర మాకు ఫిగర్ కరెక్ట్ గా ఎగ్జాక్ట్ తెలియదు మీకు వాట్సాప్ పెడతారు సార్ వాళ్ళు ఆ ప్రకారం నాకు వచ్చాయి రెండోటి ఫస్ట్ ఓటికి ఇంకా కొంత ఎనిమిది వందలు ఏడు వందల యాభై తక్కువ ఉందని చెప్పి దానికోసం మళ్ళీ రఘువర్మ గానీ కూడా ఎలిమినేట్ చేస్తే అవి కూడా కలిస్తే పన్నెండు వేల ఆరు వందలు వచ్చాయి అవన్నీ ఇక్కడ ఒకటేనండి ఇక్కడ ఒకటే ఉపాధ్యాయులుకి నేను ఈ రోజు కొత్త కాదు నేను ఫ్రెష్ క్యాండిడేట్ కాదు నేను పన్నెండు సంవత్సరాలు పనిచేసాను ఎమ్మెల్సీగా మళ్లీ ఆరు సంవత్సరాలు కొన్ని మార్పులో భాగంగా నేను దూరం అయ్యాను సో మళ్లీ ఇప్పుడు నా గత పన్నెండు సంవత్సరాల్లో తప్పనిసరిగా సామవేద దండోపాయలు అనే ఉంటాయి మా పిఆర్టీయు సంఘం మిత్ర సంఘాలు అందరూ కూడా మత్తిచ్చిన సంఘం కూర్చొని సమస్యను ఏ రకంగా పరిష్కరించుకోవాలన్నది చర్చించి ఇప్పుడు ఎంత ముందైతే నేను ఒక్క నిర్ణయం తీసుకోగలను ఇప్పుడు మిత్ర సంఘాలు కూడా నాకు జతయ్యాయి కాబట్టి అందరూ కలిసి సమిష్టి నిర్ణయం తీసుకుని మేము ముందుకెళ్లి సమస్య సాధన లక్ష్యంగా మేము ముందుకు వెళ్తాం ఈ పార్టీలతో సంబంధం లేదు ఇవాళ నాయుడు గారు గెలిచినే ఉపాధ్యాయుల సమిష్టి విజయం ఈ రోజు మరి ఇవాళ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఉన్న ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా నాయుడు గారు రెండు పీఆర్టీ వెంట ఇవాళ మద్దతు ఇవ్వడం వల్ల నాయుడు గారు కెలడం జరిగింది కృష్ణయ్య గారు రాష్ట్ర అధ్యక్షుడు అండి శ్రీనివాళ్ళ విజయం ఉపాధ్యాయ విజయంగా మేము అభిమానిస్తున్నాము ముఖ్యంగా విఆర్టీయూ మిత్ర మిత్రపక్షాల కూటమి అభ్యర్థిగా డాక్టర్ గాదాశ్రీనివాస బలపడడం జరిగింది ఈ రోజు ఈ విజయం ఉపాధ్యాయులకు అంకితం చేస్తున్నాం ఇది విజయం భావిస్తున్నాము మాకు ఎలాంటి రాజకీయ పార్టీలతో పొత్తు లేదు మాది ఇండివిజువల్ గానే ఉంటుంది ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మాకు మా సమస్యలు సాధనే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం কি <laughs> নেকি <laughs> ம <laughs> Intro